NK7 TV ఛానల్కి స్వాగతం. నేను మీ నెల్లుట్ల రామచంద్ర, వ్యవసాయ శాఖ అధికారి కృష్ణ గారితో రైతులకు సంబంధించిన విషయాలు, తన అనుభవాలు తెలుసుకోవాలని చెప్పేసి వచ్చినాం. సార్ నమస్తే.
నమస్కారం.
నర్సంపేట మండలం లోపల ఎన్ని విలేజ్లు ఉన్నాయి సార్ మొత్తం?
నర్సంపేట మండలం లోపల 27 గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. దాంతోపాటు మున్సిపాలిటీలో 3 విలేజ్లు కలిసాయి. మొత్తము కలిపి 30 విలేజ్లు వస్తాయండి మనకు. వచ్చేసి నర్సంపేట మొత్తంలో 24,500 ఎకరాల సాగు భూమి ఉంది. ప్రధానంగా మనకు వరి 10,000 ఎకరాల సాగు అవుతుంది. తర్వాత ప్రత్తి వచ్చేసి 7,000 ఎకరాల్లో సాగు అవుతుంది. మిర్చి మనకు 2,500 నుంచి 3,000 ఎకరాల్లో సాగు అవుతుంది. కొంచెం ఈసారి విస్తీర్ణం తగ్గుతుంది. మొక్కజొన్న వచ్చేసి వానాకాలంలో 2,000 ఎకరాలు సాగు అవుతుందండి. ఇది మేజర్గా మన దగ్గర పంటల సరళి.
ఇప్పుడు రైతు భరోసా ఎంతమంది రైతులకు వస్తాం సార్?
రైతు భరోసా వచ్చేసి ఈ వానాకాలంకు మనకు 12,515 మందికి 10 కోట్ల 60 లక్షల రూపాయలు జమ కావడం జరిగింది వారి రైతుల అకౌంట్లలో. ఇంత మునుపు వచ్చేసి మనకు ఎకరానికి 5,000 చొప్పున వచ్చేది. ఇప్పుడు ఎకరానికి వచ్చేసి మనకు 7,500, అంటే మనకు ఇది సంవత్సరానికి 15,000 రూపాయలు. ఇంత మునుపు 10,000 రూపాయలు వచ్చేది, ఇప్పుడు 15,000 రూపాయలు మనకు ఒక ఎకరానికి సాగు ఖర్చు కొరకు రైతు భరోసా కింద ప్రభుత్వం కల్పిస్తుంది రైతులకు.
సార్ ఇప్పుడు రైతు మిత్ర ఇప్పుడు కమిటీలు రద్దయి మళ్ళీ ఉన్నాయా, అట్నే యథాస్థానంలో ఉన్నాయా సార్?
లేదండి, వాటి ఇప్పుడు ఏదైతే రైతు సమన్వయ సమితులను పోయిన ప్రభుత్వంలో ఏర్పాటు చేసిన ప్రస్తుతం వాటిని రద్దు చేయడం జరిగినది. ఇప్పుడు కొత్తగా మళ్ళీ ఆదర్శ రైతు వ్యవస్థ తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. త్వరలో అది వచ్చే నెల లోపల ఆగస్టు 15th కల్లా అనౌన్స్ చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ఉందండి.
సార్ ఇప్పుడు ఎన్ని భూసార పరీక్షలు చేసిండ్రు, ఏ గ్రామాలలో చేసిండ్రు, కొంచెం గట్టిగా చెప్పండి సార్.
భూసార పరీక్షలు వచ్చేసి మనకి ఇప్పుడు ఈ సీజన్ గాను మనము లైన్ తండా, ఏనుగల్ తండాలో తీసుకోవడం జరిగింది. అక్కడ వచ్చేసి మనము ఒకటి న్యాచురల్ ఫార్మింగ్, సెంట్రల్ గవర్నమెంట్ వారి ఇది న్యాచురల్ ఫార్మింగ్, రైతులను ఆర్గానిక్ ఫార్మింగ్ సైడ్ తీసుకెళ్లే ఉద్దేశంలో అక్కడ ఒక 125 ఎకరాలు ఒక క్లస్టర్లుగా ఫామ్ చేసి అక్కడ ROFR area కింద రైతులకు 125 మంది రైతులు శాంపుల్ తీయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం ఈ సీజన్లో వాళ్లకు పురుగు మందులు, ఎరువులు తగ్గించి ఈ ముందుకు తీసుకెళ్లి వాళ్ళను ఈ న్యాచురల్ ఆర్గానిక్ ఫార్మ్, సేంద్రియ వ్యవసాయం సైడ్ తీసుకునే ప్రయత్నం చేస్తున్నాము. ప్రతి సీజన్లో మనము 200 నుంచి 300 శాంపుల్స్ ఏదో ఒక సెలెక్టెడ్ విలేజ్లో తీసుకుంటాము. ఈసారి ఏనుగల తండా లైన్ తండా గ్రామంలో తీసుకోవడం జరిగింది.
సార్ రైతులకు ఏమన్నా పరికరాలు ఇస్తానులా? పోయిన గవర్నమెంట్ ఏమి ఇచ్చింది, ఇప్పటి గవర్నమెంట్ ఏమి ఇస్తాను సార్?
పోయిన గవర్నమెంట్లో వచ్చేసి మనకు పాత గవర్నమెంట్లో కూడా పోయిన టర్మ్ లోపల మనకు సబ్సిడీస్ ఏం రాలేదు. కానీ పోయిన గవర్నమెంట్లో కూడా ఓన్లీ మన నర్సంపేట కాన్స్టిట్యున్సీకి సపరేట్గా ఒకటి ఫామ్ ప్యాకేజ్ వచ్చేసిందండి. ఆ ప్యాకేజ్ వచ్చేసి 60 కోట్లది వచ్చింది. దాని లోపల వివిధ పరికరాలు, ట్రాక్టర్లు అన్నీ ఉండే కానీ మనకు ఎలక్షన్ కోడ్ రావడం ద్వారా అది అసంపూర్ణంగా, అంటే కొంతవరకు మాత్రమే ప్రతి మండలానికి 1 కోటి రూపాయల వరకు స్ప్రేయర్లు, రోటవేటర్లు, వివిధ రకాల పనిముట్లు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం ఈ సంవత్సరం మాత్రం ఎటువంటి స్కీమ్స్ ఇవ్వడం లేదండి. ఇంకా స్కీమ్ ఒకటి అనౌన్స్ చేశారు, 104 కోట్లతోటి అనౌన్స్ చేశారు. రేట్ కాంట్రాక్ట్స్ ఇట్లా జరిగినాయి. త్వరలో ఎనాక్ట్మెంట్ అయ్యే అవకాశం ఉంది. మనకు మోస్ట్ ఇది వచ్చే నెలలో అనౌన్స్ చేసే అవకాశం ఉందండి స్కీమ్.
సార్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మొత్తం నర్సంపేట మండలం వల్ల ఎన్ని పురుగు మందుల షాపులను, ఎరువు మందుల షాపులు ఉన్నాయి సార్ ఇక్కడ మన దగ్గర?
మొత్తం వచ్చేసి మన నర్సంపేట మండల వ్యాప్తంగా 45 షాపులు ఉన్నాయండి. మనకు మేజర్గా వచ్చేసి నర్సంపేట లోకల్లో 25 ఉంటాయి, ఊళ్ళల్లో ఒక 20 ఉంటాయి, మొత్తం 45 షాపులు ఉన్నాయి. ప్రజెంట్ దాంట్లో కూడా మనకు ఏది సొసైటీకి సంబంధించి కూడా సొసైటీ 6 సెంటర్లు ఉన్నాయి. ఎరువు సప్లై చేయడానికి, ఎరువులు సప్లై చేయడానికి మార్కెట్ ద్వారా 6 సొసైటీ సెంటర్లు ఉన్నాయండి. ఆగ్రోసులు 2 ఉన్నాయి. మేజర్గా మనకు ఎరువు సప్లై చేసేది వీళ్ళ ద్వారానే. అది కాకుండా ప్రైవేటీ వచ్చేసి ఒక 39 వరకు ప్రైవేటీ ఉన్నాయి.
సార్, ఎప్పుడన్నా మీరు వీటికి అంటే ప్రైవేటు షాపులు ఉన్నాయి కదా, వాటిని ఎప్పుడెప్పుడు మీరు తనిఖీలు చేస్తారు?
ప్రతి 3 నెలలకు ఒకసారి మాకు తప్పకుండా మేము తనిఖీ చేయాల్సి ఉంటుంది. మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి. ప్రతి 3 నెలలకు ఒకసారి తనిఖీ చేసి ప్రతి దాంట్లో ఏ లైసెన్స్ వారీగా వాళ్ళ లైసెన్స్ వ్యాలిడిటీ ఉందా లేదా, అదేవిధంగా వాళ్ళ రికార్డ్స్ సరిగ్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, బిల్ బుక్స్ సరిగ్గా మెయింటైన్ చేస్తున్నారా లేదా, ఇది ఏదైనా రైతు ఏదైనా పర్చేజ్ కొన్నప్పుడు రైతు బిల్ ఇస్తున్నారా, బిల్ మీద రైతు సంతకం తీసుకుంటున్నారా లేదా, అదేవిధంగా వాళ్ళ దగ్గర స్టాక్ వివరాలు ఏదైతే ఫిజికల్గా ఉన్న స్టాకు, గోడౌన్లో ఉన్న స్టాకు వాళ్ళ స్టాక్ రిజిస్టర్కు సరిపోలుతుందా లేదా అనేది ప్రతి 3 నెలలకు ఒకసారి తప్పకుండా ప్రతి షాపు ఇన్స్పెక్షన్ చేసి ఇన్స్పెక్షన్ రిపోర్ట్లు పై అధికారులకు పంపించడం జరుగుతుంది.
సార్, ఇక్కడ ఈ షాపులు ఉన్నాయి కదా, ఆ షాపులలో మీరు వెళ్ళినప్పుడు ఈ విత్తనాలలో కానీ తర్వాత మిగతా వాటిలలో ఏమైనా తేడాలు అనిపించినాయా మీకు?
మేము ఎప్పుడైనా తనిఖీకి వెళ్ళినప్పుడు ప్రతి చెక్ చేసేటప్పుడు ప్రతి బాటిల్ కానీ ప్యాకెట్ పైన కానీ ఎప్పటి వరకు వ్యాలిడిటీ ఉంది, వాటి బ్యాచ్ నెంబరు, వాటికి ఇన్వాయిస్ ఎక్కడి నుంచి వచ్చింది, ఆ స్టాక్ వాళ్ళకి ఎక్కడి నుంచి వచ్చింది అనేది మాత్రం తప్పకుండా వెరిఫై చేస్తాము. దాని లోపల ఎటువంటి అనుమానం కలిగినా మేము శాంపుల్ తీసి మనకు హైదరాబాద్లో ల్యాబ్ పంపించడం జరుగుతుంది. దాని యొక్క నిర్ధారణ ఏది, దాని వాళ్ళు ఏదైతే దాని మీద డిస్ప్లే చేస్తున్నారో దాని మీద పొందుపరిచిన వివరాలు, లోపల డబ్బా లోపల ఉన్న పదార్థం యొక్క వివరాలు సరిపోతున్నాయా లేదా అని చెక్ చేయడానికి మేము శాంపుల్ పంపిస్తాము. శాంపుల్ రిజల్ట్ ఆధారంగా అదేమన్నా శాంపుల్ రిజల్ట్ ఏదైనా తేడా వస్తే మాత్రం వాళ్ళ మీద కేసు ఫైల్ చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు నిషేధిత మందులు ఏమన్నా మీ దృష్టికి వచ్చినాయా అమ్ముడు? అంటే ఇప్పుడు వ్యవసాయానికి ఉపయోగిస్తారు కదా రైతులు, దాంట్లో నిషేధిత మందులు ఏమన్నా మీ దృష్టిలో వచ్చినాయా?
ప్రస్తుతానికైతే మన దగ్గర ఏం లేవు. ఎందుకంటే మనం విజిలెంట్గా ప్రతి సీజన్ మనం ప్రతి 3 మంత్స్కి ఒకసారి ఇక్కడ చేస్తున్నాము, ఇన్స్పెక్షన్ తనిఖీలు చేస్తున్నాము. అందువల్ల ప్రజెంట్ ఇది మా ప్రస్తుతం అయితే ఇలాంటి ఏమీ మన దగ్గర అయితే ఏం నోటీస్ కాలేదు, రైతులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగలేదు.
సార్, మరి ఇప్పుడు రైతులు ఈ ఒకప్పుడేమో కలుపు తీయడానికి మనుషులను పెట్టి కూళ్ళు పెట్టి తీపిచ్చేటోళ్ళు, ఇప్పుడు మొత్తం పురుగు మందులు మొత్తం అంటే వాటికి సంబంధించిన రౌండ్ అప్ లాంటివి కొడతాను కదా, అంటే భూసారం దెబ్బతినదా?
అవును.
అట్లా రైతులకి ఏమన్నా అవగాహన కల్పిస్తారా మీరు?
అయితే రైతులకు వాడకూడదని మేము చెప్పినా కూడా ప్రస్తుతం ఉన్న సమస్య లేబర్ సమస్య విపరీతంగా ఉంది. చాలా తీవ్రమైన లేబర్ సమస్య ఉంది. ఉండడం వల్ల ఏమవుతుందంటే రైతులకు ఇంక తప్పని ఆప్షన్, చాలామంది రైతులకు ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా వాళ్ళు సొంతంగా చేసుకోలేని పరిస్థితి వస్తుంది కనుక వాళ్ళు ఏది 2 సార్లు ఏది కలుపు తీయాల్సి వచ్చినప్పుడు ఒకసారి మాత్రం కలుపు అని తప్పకుండా వాడుతున్నారు. అది ఇప్పుడు ఏంటంటే ప్రస్తుత పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితి అయిపోయింది వాళ్ళకు. అందువల్ల వీలైనంత వరకు తక్కువ వాడమని చెప్తున్నాము. దాంట్లో కూడా సెలెక్టెడ్ వీడిసైడ్స్, ఎందుకంటే మనకు అన్ని రకాల వీడిసైడ్స్ భూమికి హాని చేసేవి కాకుండా కొన్ని మాత్రం సెలెక్టెడ్ పంటకు సెలెక్టెడ్గా కొన్ని కలుపు నివారించడానికి ఉపయోగపడే వాటిని మాత్రం ముందుకు వాడమని చెప్తున్నాము. ఓవరాల్గా ఏదైతే అన్ని ప్రతి మొక్కను చంపేసే వీడిసైడ్స్ కాకుండా పంటకు ఏదైతే పరిశోధనల ద్వారా తెలియజేసిన వీడిసైడ్స్ ఏదైతే అది వాడితే ఓన్లీ ఆ పంటకు కొన్ని రకాల కలుపులు మాత్రం ఖచ్చితంగా కంట్రోల్ చేస్తాయి అన్న వాటిని మాత్రం ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నాం.
ఇప్పుడు విత్తనాలు బ్యాన్ అయినా ఏమన్నా రైతులు వాడతాన్లా, తర్వాత ఈ షాపుల వాళ్ళు కూడా అమ్ముతారా సార్ ఏమన్నా?
లేదండి, మన బ్యాన్ అయ్యే విత్తనాలు ఎందుకంటే మనకి ఇది షాప్లో వచ్చినప్పుడు వాళ్ళు రికార్డ్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. ప్రతిదీ షాప్లోకి వచ్చిన ప్రతిదీ రికార్డ్ మెయింటైన్ చేయాల్సి వస్తుంది. అలాగే అదేవిధంగా మనకి ఏంటంటే ఇప్పుడు మనకు వచ్చేసి మన గౌరవ కమిషనర్ గారు ఇది మనకు వాళ్ళకు ఒక ఆన్లైన్ పోర్టల్ కూడా ఇచ్చారు. వాళ్ళ షాప్లో ఉన్న ప్రతి సీడు నెలకొక్కసారి ఆ పోర్టల్లో ఎంట్రీ చేయాల్సి వస్తుంది. ఏ సీడ్ ఉంది, ఏ కంపెనీ నుంచి వచ్చింది అని ప్రతి సీడు వివరాలు దాంట్లో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. ఎంత క్వాంటిటీ వచ్చింది, ఎంత అమ్ముతున్నారు, ఎంత చేస్తున్నారు, ప్రతి మంత్ ఫామ్ డి అనే రూపంలో వాళ్ళు ఆన్లైన్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలా వాళ్ళు కమిషనరేట్ నుంచి వాళ్ళు సూపర్వైజ్ చేస్తుంటారు. ఇక్కడ మేము కూడా తనిఖీకి వెళ్ళినప్పుడు ప్రతి షాప్లో తిరుగుతుంటాం. మేము బయట విలేజ్లో కూడా రైతులకు సీడ్ కొనే ముందు బయట ఎక్కడ అధికృత డీలర్ల దగ్గరనే కొనాలి, మీరు బయట కొనకూడదు. ఎందుకంటే డీలర్ దగ్గర కొంటే జవాబుదారీతనం ఉంటుంది, అతన్ని మనం అడిగే అవకాశం ఉంటుంది. రసీదు తప్పకుండా తీసుకోవాలి. రసీదు లోపల బ్యాచ్ నెంబరు, వాళ్ళు ఏ బ్యాచ్ని సీడ్ తీసుకున్నారో ఆ బ్యాచ్ నెంబరు, దాని యొక్క కాల పరిమితి ఎప్పటి వరకు ఉందనేది ఖచ్చితంగా వాళ్ళు మెన్షన్ చేయాలని మేము చెప్తున్నాం. రైతులకు కూడా అవగాహన కల్పిస్తున్నాము. దాని ద్వారా ఒకవేళ మనకు అనుకున్న దిగుబడులు రాకపోయినా, అనుకున్నట్టుగా చేను ఎదగపోయినా, పూత ఖాతా రాకపోయినా మనము దాన్ని అది ఏదైతే ఆ బిల్లు ఆధారంగా వాళ్ళ మీద కంపెనీ మీద కేసు ఫైల్ చేసే అధిక అవకాశం ఉంటుంది. కనుక రైతులను కూడా బయట ఎవరైనా వచ్చి బయట నుంచి వచ్చి మేము ఊళ్ళో ఇచ్చేసి పోతాము, ఈ సీడ్ బాగా పండుతుంది అనే వాళ్ళ దగ్గర తీసుకోకూడదనే రైతులకు అవగాహన కల్పిస్తున్నాము. బయట సీడ్ కొని మాత్రం మన దగ్గర 90% ఎవరు రైతులు బయట సీడ్ కొనట్లేదు. ఆ కొనపోవడం అనేది షాపులలో కొంటే మనకు జవాబుదారితనం ఉంటుంది, మనం వాళ్ళను క్వశ్చన్ చేసే అవకాశం ఉంటుంది. ఈవెన్ కోర్టు కూడా వెళ్ళి మన కాంపన్సేషన్ తీసుకునే అవకాశం ఉంటుంది. కనుక రైతులు బయట ఎక్కడ కాకుండా అధికృత డీలర్లు షాపులలోనే విత్ బిల్తో విత్తనాలు కొనాలని తెలియజేస్తున్నాం.
నకిలీ విత్తనాలు అని చెప్పేసి అంతకుముందు పేపర్లలో వచ్చినాయి. అయితే రైతులు ఎట్లా గుర్తించాలి వాటిని? సార్
ఒకటండి, రైతు నకిలీ విత్తనాలు అన్నప్పుడు అవి వాటికి ఎటువంటి ప్యాకింగ్ ఉండదు. చాలా సందర్భాల్లో తెల్ల సంచులలో ప్యాక్ చేసి ఇస్తారు. వాటికి ఏవిటి కలర్ ప్యాకింగ్ అని ప్యాకింగ్ లేకుండా ఇస్తారు. ఒకవేళ కలర్ ప్యాకింగ్ చేసినా కూడా ఆ ప్యాకింగ్లో డిఫరెన్స్ ఉంటుంది. ప్యాకింగ్ చూడగానే మనకు తేడా కనిపిస్తుంది. దాని మీద వాళ్ళు బ్యాచ్ వివరాలు కానీ, అది ఎంతకాలం దాని యొక్క నాణ్యత ప్రమాణాలు, దాని యొక్క ఏది వ్యాలిడిటీ ఎన్ని రోజులు ఉంటుంది అనేది దాని మీద కరెక్ట్గా నిర్దిష్టంగా పొందుపరచరు. మనకి ఏదైతే మేజర్ కంపెనీలు, పెద్ద కంపెనీలు ఏవైనా సరే దాని మీద హోలోగ్రామ్స్ కంపల్సరీ ఇస్తారు. ఆ హోలోగ్రామ్స్ ద్వారా కూడా తెలిసిపోతుంది. దాన్ని స్కాన్ చేయడం ద్వారా, ఆ హోలోగ్రామ్ స్కాన్ చేయడం ద్వారా అది ఏ కంపెనీ నుంచి స్టాక్ వచ్చింది అనేది వివరాలు క్లియర్గా తెలిసిపోతాయి. కనుక రైతులు ఏదైనా ప్యాకెట్ సీడ్ కొనే ముందు ఏమాత్రం అనుమానం కలిగినా మన గూగుల్ స్కానర్తో స్కాన్ చేస్తే అది ఏ కంపెనీది, ఏ బ్యాచ్ నెంబరు, ఎక్కడి నుంచి వచ్చింది అనేది వివరాలన్నీ దాంట్లో వస్తాయి. కనుక షాప్లో కొనుక్కునేటప్పుడు అట్లా చేసుకోవచ్చు. బయట మాత్రం, బయట ఏదైతే తెల్ల సంచుల్లో ఇట్లా వచ్చే విత్తనాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కొనకూడదు. ఎందుకంటే వాళ్ళు అమ్మిన వాళ్ళు తెల్లారి మనకు కనిపిస్తారో తెలియదు, అది ఎట్లా పండుతో తెలియదు, దాంట్లో ఉన్నది ఏ వెరైటీ అనేది కూడా ఎగ్జాక్ట్గా తెలియదు. కనుక బయట రాత్రిపూట కానీ ఎప్పుడన్నా వచ్చి తెల్ల సంచుల్లో కానీ తెల్ల ప్యాకెట్లో కానీ ఇచ్చే విత్తనాలు మేము తక్కువ రేటుకి ఇస్తాం, బాగా పండుతున్న వివరాలు ఆ విత్తనాలు తీసుకోకుండా షాపుల్లో కొనాలి. కొనేటప్పుడు ఆ హోలోగ్రామ్ అనుమానం కలిగితే ఆ హోలోగ్రామ్ను స్కాన్ చేసుకుని చెక్ చేసుకుంటే అది ఏ కంపెనీ సీడు, అది ఏ బ్యాచ్ నెంబర్తో సహా వస్తుంది. అది తీసుకోవడం ద్వారా, అలా తీసుకోవడం ద్వారా ఆయన అనుమానం కలిగితే నివృత్తి చేసుకోవచ్చు.
ఇప్పుడు అకాల వర్షాల వల్ల చాలా ఇంతకుముందు కూడా బాగా పంట నష్టాలు జరిగినాయి నర్సంపేట మొత్తం మీద కానీ అంతటా రాష్ట్రం మొత్తం మీద కానీ. ఆ అకాల వర్షాల వల్ల పంట నష్ట పరిహారం ఎంతమందికి వచ్చింది సార్? ఎంతమంది రైతులకు, ఎన్ని ఎకరాలకు?
మనకు వచ్చేసి 2022లోను 2023లో అకాల వర్షాలకు మనకు చాలా తీవ్రంగా నష్టం జరిగింది. దాంట్లో 2022లో వచ్చేసి మనకు అప్పుడు ఏది ఇన్పుట్ సబ్సిడీ ఎకరానికి మనకు ఏది 4,000 రూపాయలు ఉండేది. అది వచ్చేసి మనకు అప్పుడు ఇది మనకు 4,500 మందికి రావడం జరిగింది. మనకు అదే మనకు 2023 లోపల ఎకరానికి 10,000 చొప్పున ఇచ్చినాము. అప్పుడు వచ్చేసి మనకు 8,600 మందికి అది రావడం జరిగింది. మొత్తం టోటల్గా ఈ రెండు సీజన్లో రెండు సార్లు మనకు వడగండ్ల వానలు పడడం జరిగింది. ఆ రెండు సీజన్లో మనం నష్టపరిహారం అందించడం జరిగింది. చెక్ల రూపంలో రైతులకు అందించడం జరిగింది.
సొసైటీలో బాగా రైతులు లైన్లు కడతాను, 4 గంటలకే లేచి ఉంటాను, వాళ్ళకు ఎరువులు దొరకట్లేదు అని చెప్పేసి మాట్లాడుతాను. అది నిజమేనా సార్?
విషయం వచ్చేసి ఏంటంటే రైతులు చాలామంది ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఎవరో చెప్పారు యూరియా రావట్లేదు, యూరియా దొరకట్లేదని. కానీ మనకు రెగ్యులర్గా ప్రతి సంవత్సరం ఎంత యూరియా వస్తుందో అంత యూరియా ఈసారి కూడా వచ్చింది. ఇప్పటికీ 1000 టన్నుల యూరియా రైతులు కొనుగోలు చేయడం జరిగింది. మనకు ప్రజెంట్ ఏదైతే పొలంలో ఉన్న పంటలు వచ్చేసి మొక్కజొన్న, పత్తి మాత్రమే ఉన్నాయి. ఇంకా వరి నాట్లు ఇంకా ఇప్పుడే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఈ రెండు పంటలకే మనకు వచ్చేసి 1000 టన్నుల పైన యూరియా తీసుకున్నారు. చాలామంది రైతులు ఏంటంటే వాళ్ళకు అపోహ ఉంది, ఏది దొరకదు, యూరియా దొరకదట అనేది ఒక ఏది ఆందోళనకర వార్త మా రైతుల్లో చేరింది. అది యాక్చువల్ వాస్తవం కాదు. మనకు వచ్చే యూరియా రెగ్యులర్గా వచ్చే యూరియా వస్తూనే ఉంది, అది సొసైటీలోకి వస్తుంది. కానీ రైతులు ఏదో దొరకదు అనే ఆందోళన అందరు లైన్ కట్టి తీసుకొని స్టాక్ చేసుకుంటారు. తీసుకెళ్ళి వాళ్ళ ఇళ్ళలో చాలామంది స్టాక్ చేసుకుంటున్నారు. అలా చేసుకోవడం వల్ల కూడా ఒక నష్టం జరుగుతుంది. ఎందుకంటే యూరియా అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉండే పదార్థం కాదు. నిల్వ ఉన్నా కూడా అది కరెక్ట్ గోడౌన్లోనే నిల్వ చేస్తేనే ఉంటుంది. మన ఇళ్ళల్లో ఫ్యాన్ గాలి తగిలినా, గోడకు చెమ్మ వచ్చినా, లేకపోతే ఎదిక ఎండకు ఎక్స్పోజ్ అయినా కూడా దానిలో ఉన్న నత్రజని నష్టం జరిగే అవకాశం ఉంటుంది. నత్రజని డిప్లీట్ అయ్యే అవకాశం ఉంటుంది. కనుక మనకు కొన్న యూరియా ఏదైతే బస్తాలు కొంటారో దాంట్లో నత్రజని స్థాయి తగ్గిపోయిందంటే మనకు నష్టం జరిగినట్టు, మన చేతిలో మనం నష్టం చేసుకున్న వాళ్ళం అవుతాం. కనుక మనకు కావాల్సినంత స్టాక్ వస్తుంది కనుక దానికి సంబంధించి రైతులు ఎటువంటి ఆందోళన చెందకుండా వాళ్ళకు అవసరం ఉన్నప్పుడు కొనుక్కుంటే చాలు. ఇప్పుడు అలా ప్రతి ఒక్కరు వచ్చి తీసుకోవడం వల్ల వాళ్ళు తీసుకుని ముందు అవసరాలకు కూడా వరి రైతులు కూడా యూరియా తీసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు చేయడం వల్ల యూరియా నిల్వలు అన్నీ తొందరగా తగ్గిపోతున్నాయి. కానీ ప్రస్తుతానికి మాత్రం మనకు వచ్చే దాంట్లో డోకా ఏం లేదు. మన క్వాంటిటీ రెగ్యులర్గా వస్తుంది, వచ్చే క్వాంటిటీ రెగ్యులర్. ఇవాళ కూడా మనకు 60 టన్నుల యూరియా రావడం జరిగింది. ప్రతిరోజు 60 నుంచి 80 టన్నులు నర్సంపేటకు వస్తుంది.
సార్, ఒక రైతులకు ఎన్ని యూరియా బస్తాలు ఇస్తాను, ఎన్ని దుక్కిపిండి బస్తాలు ఇస్తాను సార్?
దుక్కిపిండి బస్తాలకు ప్రాబ్లం లేదు, కావాల్సినంత అందరి దగ్గర అవైలబుల్ ఉన్నాయి. యూరియా వచ్చేసి ఇప్పుడు మనకు ఎకరానికి 2 బస్తాలు ఇస్తున్నారు. ఆ విధంగానే ఇప్పుడు అన్ని దగ్గరలో ఇస్తున్నాము. ఎకరానికి 2 బస్తాలు చొప్పున ఇస్తున్నాము. ఎందుకంటే వరి వాళ్ళ రైతులు కూడా తీసుకుంటారు. అది మేము వాళ్ళని అడిగేది. ఎందుకంటే మీరు పత్తి మొక్కజొన్న వాళ్ళైతే ఇప్పుడు వేసుకోవడానికి అవసరం ఉంది, తీసుకోండి. వరి వాళ్ళకి ఇంకో 15-20 రోజుల దాకా అవసరం లేదు, వాళ్ళు ఇంకా నాట్లు ఇంకా స్టార్ట్ కాలేదు. నాట్లు వేయడానికి మనకు ఎంత లేదన్నా ఇంకో 1 మంత్ వరకు వరి రైతులకు అవసరం లేదు. కనుక వాళ్ళు కొంత ఆగితే వీళ్ళకు ఇబ్బంది లేకుండా తీసుకోవడానికి అవకాశం ఉంది.
మీరు భూసార పరీక్షలు చేసిండ్రు కదా, ఆ భూసార పరీక్షల ప్రకారం ఏ పంటలు వేస్తే ఎక్కువ దిగుబడి వస్తాయి రైతులకు?
అవును, ఓకే. మనకు వచ్చేసి మనకు నర్సంపేట ఇదే నర్సంపేట ఇప్పుడు ప్రజెంట్ మన నర్సంపేట చుట్టూ మాత్రం మనకు వాటర్ సోర్స్ ఎక్కువ ఉంది కనుక వీళ్ళందరూ వరి వేస్తున్నారు. మన దగ్గర ఏదైతే నర్సంపేట, సర్వాపూరు, పసుపునూరు, మాదన్నపేట వీళ్ళ వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళు వాళ్ళకు వేరే ఆల్టర్నేటివ్ లేదు కనుక వాళ్ళు వరి పంట మాత్రం సాగు చేస్తున్నారు. వాళ్ళు కాకుండా మనం కొంత పైకి వెళ్తే బాంజీపేట, చంద్రాయపల్లి, కమ్మపల్లి ఈ విలేజ్లకు వెళ్తే మనకు ట్రెడిషనల్గా అంటే సాంప్రదాయకంగా వాళ్ళు మిర్చి సాగు చేస్తున్నారు. కానీ ఈసారి గత కొన్ని ఇది 30-40 సంవత్సరాలుగా మిర్చి సాగు చేయడం వల్ల మిర్చి లోపల ఇప్పుడు కొత్తగా నల్ల తామర పురుగు, అలాగే విల్ట్, మనకి ఏది వేరుకుళ్ళు ఎక్కువ రావడం వల్ల ఏది ఇవి మిర్చి పంటకు బాగా నష్టం జరుగుతుంది. అందువల్ల అక్కడ రైతులు మేము కోరేది ఏంటంటే ఆ పంట కాకుండా ఆల్టర్నేట్గా వేరే క్రాప్కి వెళ్ళమని. దానికి అనుగుణంగానే ఈసారి కొంచెం రైతులు కూడా చాలామంది రెస్పాండ్ అయ్యి మొక్కజొన్న సోయాబీన్ కూడా కొత్తగా మన దగ్గర సోయాబీన్ కూడా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సోయాబీన్ పంట కూడా ఈసారి 200 ఎకరాల్లో సాగు చేస్తున్నారు. ఎందుకంటే అది పప్పు దినుసు పంట కనుక భూమి ఆరోగ్యాన్ని పెంచే అవకాశం ఉంటుంది. దాని ఆకు భూమిలో రాలడం, భూమిలో కుళ్ళడం ద్వారా భూమి ఆరోగ్యం పెరిగి భూసారం పెరిగి భూమి ఆరోగ్యం కూడా పెరుగుతుంది. అందువల్ల రైతులను మేము మోటివేట్ చేస్తుంటే వాళ్ళు ఇప్పుడు చాలామంది మారి ఇప్పుడు సోయాబీన్ కూడా వచ్చారు. మిగతా వాళ్ళు మొక్కజొన్న సాగు చేస్తున్నారు. అక్కడ కొంతకాలం మనం ఏదైతే చిల్లీ క్రాప్ కాకుండా మిగతా క్రాపులు పెంచడం ద్వారా భూమి ఆరోగ్యం బాగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏ పంటలు ఏదైనా విషయానికి వచ్చినప్పుడు మన దగ్గర ఎక్కువ ఎర్ర చెక్క భూములు ఉన్నాయి. ఎర్ర చెక్క భూములకు మనకు వచ్చేసి నిజానికి పత్తి మనకు పెద్ద ఇది అడ్వైజబుల్ క్రాప్ కాదు. మనకు నల్ల బ్లాక్ కాటన్ సాయిల్స్, నల్ల రేగలు చాలా తక్కువ ఉన్నాయి. నల్ల రేగలనే పత్తి వేయాలి. ఒకవేళ మన ఎర్రచెక్క భూమిలో పత్తి వేయదలుచుకున్న వాళ్ళు హై డెన్సిటీ అధిక సాంద్రత పద్ధతి పాటించాలి. ఇప్పుడిప్పుడు కొంత రైతులందరూ అటు సైడ్ మొగ్గు చూపుతున్నారు. అధిక సాంద్రత అనగానే అదేంటో పద్ధతి వెరైటీ ఏం కాదు. చాలామంది సాలు పత్తి పెడుతున్నారు. ఆ సాలు పత్తి లోపల 2 నుంచి 3 ప్యాకెట్లు పడుతున్నారు. 2 నుంచి 3 కాకుండా 5 నుంచి 6 ప్యాకెట్లు వాడి దగ్గర దగ్గరగా పెట్టించుకొని గ్రోత్ అంటే మన మొక్క 4 నుంచి 5 ఫీట్ల కంటే ఎక్కువ పెరగకుండా చూసుకున్న ద్వారా మనకేంటంటే అది వచ్చేసి ప్రతి మొక్క 10 నుంచి 12 కాయలు కాసే విధంగా చూసుకుంటే మనకు అది డిసెంబర్ లోపల క్రాప్ కంప్లీట్ అవుతుంది. దాన్ని మొత్తం తీసేయాలి. ఎందుకంటే మనకు వచ్చేసి తర్వాత ఎర్ర పురుగు, ఏదైతే ఎర్ర పురుగు వస్తుంది కనుక తర్వాత ఒకవేళ కాయలు పడ్డా కూడా ఎర్ర పురుగు ద్వారా డ్యామేజ్ కావడం జరుగుతుంది. కనుక నవంబర్ ఎండింగ్ డిసెంబర్ లోపల ఒకటేసారి పత్తి ఏరుకొని తీసేసి మనం మొక్కజొన్నకు వెళ్ళడం ద్వారా రెండో క్రాప్ కూడా వేసుకునే అవకాశం ఉంటుంది. కనుక వాటర్ సోర్స్ ఉన్న వాళ్ళు మొక్కజొన్న, వాటర్ సోర్స్ లేని వాళ్ళు పల్లి కానీ మినుములు కానీ బొబ్బెర కానీ వేసుకోవడం ద్వారా భూసారాన్ని పెంచుకునే అవకాశం ఉంటుంది. తద్వారా భూమి ఆరోగ్యం కాపాడబడుతుంది, రైతుకు రెండో క్రాప్ తీసుకునే అవకాశం ఉంటుంది. కనుక రైతులను మేము ఏవైతే ఎర్ర చెక్క భూమి ఉన్న కాడ తొందరగా పత్తిని తొలగించి ఎర్ర పురుగును నివారించడంతో పాటు రెండో క్రాప్ తీసుకునే దిశగా మేము రైతులను ప్రోత్సహిస్తున్నాం.
అంటే రైతులకు ఏమన్నా ఇప్పుడు సబ్సిడీ విత్తనాలు ఇస్తాను గవర్నమెంట్?
లేదండి, సబ్సిడీ విత్తనాలు మనం జీలుగు ఇస్తున్నాము. ప్రతి సీజన్ స్టార్టింగ్ లోపల మేలోనే మనం జీలుగు విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. మన దగ్గర జీలుగు విత్తనాలు చాలామంది రైతులు వాడుతున్నారు. మన దగ్గర ప్రతి సీజను ఇది 150 నుంచి 200 క్వింటాళ్ళు జీలుగ విత్తనాలు సేల్ కావడం జరుగుతుంది. రైతులు కూడా వాడుతున్నారు. అది ఒకటి ఇస్తున్నాము. మనకు వచ్చేసి ఏదైతే జనరల్గా ఇదివరకు ఇది వరి విత్తనాలు సబ్సిడీ పైన ఇచ్చేది, అది మాత్రం ఈసారి ఇవ్వలేదు. వచ్చే సీజన్ నుంచి ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. మనకు వచ్చేసి మనకు సాంప్రదాయకంగా మిర్చి సాగు చేస్తుంటారు ఇక్కడ మన దగ్గర. అయితే దీంట్లో వచ్చేసి మనకు 2-3 రకాలు ఉంటాయి. మేజర్గా వచ్చేసి మనకు చపటా మిర్చి, టమాటా మిర్చి అంటారు, లావు మిర్చి. ఇప్పుడు మనకు గ్లోబల్ ఇండికేషన్ కూడా దానికి వచ్చింది. ఏదైతే మనకు ఏది మన వరంగల్లో పండిందే అసలు సిసలైన మిర్చి అని గ్లోబల్ ఇండికేషన్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. గ్లోబల్ రికగ్నిషన్ వచ్చింది. దాంతోపాటుగా మనకు తేజ మిర్చిను 341 సెగ్మెంట్లు ఇక్కడ సాగు చేయడం జరుగుతుంది. తేజ వచ్చేసి అధిక కారం ఉంటుంది. 341 మనకు తినడానికి అనుకూలంగా ఉంటుంది. ఇవి వచ్చేసి మన దగ్గర రెగ్యులర్గా సాగు చేసేది. అయితే దీంట్లో ఏంటంటే మిర్చికి మనకు ఏది కమర్షియల్ క్రాప్ కింద ఉంది, దానికి అత్యధికంగా పురుగు మందులు వాడాల్సిన అవసరం వస్తుంది. దాన్ని చాలా కేర్ఫుల్గా పెంచాల్సి వస్తుంది. ఎకరాకు 1,00,000 నుంచి 1,50,000 వరకు కూడా రైతులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. ఈవెన్ దాన్ని మిర్చి తెంపడం కూడా, కోతకు కూడా చాలా ఖర్చు అవుతుంది. అందువల్ల దాంతోపాటుగా మనకి ఈసారి ఏదైతే గత 2-3 సంవత్సరాల కంచెలి నల్ల తామర పురుగు ఎప్పుడైతే వచ్చిందో అప్పటి నుంచి రైతులకు మాత్రం నిజంగా నష్టాలు వస్తున్నాయి. దాంతోపాటుగా ఇంటర్నేషనల్ మార్కెట్ ప్రకారం లాస్ట్ సీజన్లో రేటు చాలా తగ్గింది. వాళ్ళకు పెట్టుబడి కూళ్ళు కూడా రాని పరిస్థితి రావడంతో చాలామంది రైతులు దాని నుంచి పక్కకు తప్పుకోవడం జరిగింది. దానికి మేము ఏం చెప్తున్నామంటే రైతులను మిర్చి క్రాపు కొంత ఒక 2-3 సీజన్లు ఆపండి. ఆపడం ద్వారా మనకు ప్రొడక్షన్ తగ్గుతుంది, బయట మళ్ళీ డిమాండ్ వస్తుంది, మళ్ళీ మళ్ళీ తర్వాత కొంత కొంతగా వేసుకోవచ్చు. ప్రస్తుతానికి సోయాబీన్ కూడా మనకు ఏది దిగుబడి మంచిగా వస్తుంది, బయట దానికి ఎక్కువ స్ప్రేయింగ్ చేయాల్సిన అవసరం లేదు, ఇన్పుట్స్ కాస్ట్ కూడా పెద్దగా ఉండదు. పప్పు దినుసుల క్రాప్లు అదేది సోయాబీను, కంది, పెసళ్ళు ఇలాంటి చిన్న పంటలు వేసుకోవడం ద్వారా ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఇన్పుట్ మనం ఏదైతే పంట మీద ఖర్చు తగ్గించుకొని లాభం పొందే ప్రయత్నం చేయాలని రైతులు తెలియజేస్తున్నాం.
మన నర్సంపేట రైతులు బొంబాయి, కలకత్తాకు పోయి ఇక్కడి నుంచి వెళ్ళి మిర్చి తీసుకుపోయి అమ్ముతాను అంటారు, అది నిజమేనా అన్న?
నిజమే అండి, ప్రతి కరోనాలో కూడా మన రైతులు ఇక్కడి నుంచి వెళ్ళడం జరిగింది. దానిలో అప్పుడు పర్మిషన్ లెటర్లు మేము కూడా ఇచ్చాము స్టేట్ బార్డర్ దాటడానికి. ఎందుకంటే వచ్చేసి మనకి ఏదైతే చపాటా మిర్చి, లవ్ మిర్చి, టమాటా మిర్చి ఉందో ఆ మిర్చిలో నుంచి ఓలియో రెజిన్స్ వస్తాయి. అంటే ఓలియో రెజిన్స్ ఫుడ్ కలర్స్ తీయడం జరుగుతుంది.
వాటి కొరకని వాటికి అక్కడ ఇండస్ట్రీస్ ఉన్నాయి, నాగపూర్లో, మహారాష్ట్రలో ఇండస్ట్రీస్ ఉన్నాయి. వాటి కారణంగా అక్కడ డిమాండ్ అధికంగా ఉంటుంది మన మార్కెట్తో పోలిస్తే. మన మార్కెట్లో, వరంగల్ మార్కెట్లో కూడా ఆల్మోస్ట్ నాగపూర్ వాళ్ళ ఆ ట్రేడర్సే వచ్చి కొంటారు. అందుకని అక్కడ డిమాండ్ ఎక్కువ ఉండడం పాటు అక్కడ కోల్డ్ స్టోరేజ్ ఫెసిలిటీ చాలా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మన దగ్గర నుంచి చంద్రేపల్లి, బాంజీపేట, ప్లస్ కమ్మపల్లి, రాజేశ్వరపల్లి ఈ గ్రామాల నుంచి ప్రతి సంవత్సరం 30 నుంచి 40 లారీల సరుకు నాగపూర్కు, మహారాష్ట్ర చుట్టుపక్కలకు తీసుకెళ్ళి అక్కడ రైతులు విక్రయించడం జరుగుతుంది. దాని ద్వారా వాళ్ళకు ఒకవేళ రేట్ అక్కడ వీళ్ళకు ఫెచ్చింగ్ రేటు లాభదాయకంగా అనిపిస్తే వెంటనే అమ్మేసేవారు, లేకుంటే అక్కడ కోల్డ్ స్టోరేజ్ నిల్వ చేసి తర్వాత రేటును బట్టి పోయి మళ్ళీ అమ్ముకొని వచ్చేవారు. ఆ విధంగా రైతు లాభం పొందేవాళ్ళు. కానీ ఇప్పుడు కొంచెం అక్కడ కూడా రేటు తగ్గింది, దాంతోపాటు ప్రొడక్షన్ తగ్గింది. అందువల్ల రైతులు కొంత చిల్లీ సాగు తగ్గించారు ఇప్పుడు.